అంతరించిపోతున్న కళలను పరిరక్షించుకుంటూ విజయవాడ ఉత్సవం నిర్వహిస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. 11 రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో ప్రజలను భాగస్వాములను చేయాలని సూచించారు. నగరంలోని ఓ హోటల్లో ఉత్సవాల నిర్వహణపై సన్నాహక సమావేశం నిర్వహించారు. దీనికి ఉమ్మడి కృష్ణా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కూటమి నాయకులు హాజరయ్యారు. ఈ వేడుకలు విజయవంతం చేయడంపై నేతలు చర్చించారు. దసరా అంటే ప్రజలకు విజయవాడ వెళ్లాలనిపించేలా, దేశం మొత్తం ఇటువైపు చూసేలా ఈ వేడుకలు నిర్వహిస్తామని, నగరాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు ఈ ఉత్సవాలు దోహదపడతాయన్నారు.
ఒరవడికి శ్రీకారం చుట్టి దసరా ఉత్సవం పేరుతో విజయవాడలో వినూత్న కార్యక్రమానికి తెరతీసినందుకు దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నేను ముందుగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకి ఆహ్లాదకరంగా ఉండేలాగా అతి పవిత్రమైన దసరా పండుగ సందర్భంలో ఆ పండుగ ప్రాశస్త్యాన్ని, వైశిష్టతని తెలియజేస్తూ
విజయవాడ ప్రాశస్త్యాన్ని ప్రపంచానికి చాటే విధంగా చేస్తున్నందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మనందరికీ తెలిసిందే, ప్రపంచ అభివృద్ధిలో మన తెలుగువారి పాత్ర గణనీయంగా ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. సాఫ్ట్వేర్ రంగం కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి, అనేక రంగాల్లో ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు చాలా ఉన్నత స్థానాలకు వెళ్ళిన విషయం మనకు తెలిసిందే. ఆ తెలుగువారిలో మన కృష్ణా జిల్లా వాసులు ప్రప్రథమంగా ఉంటారనే దాంట్లో కూడా ఎటువంటి సందేహం లేదు. మరి విజయవాడ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పొలిటికల్ సెంటర్ అని కానివ్వండి, లేకపోతే ఏ విషయం వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విషయాలు ఇక్కడి నుంచే ప్రారంభమవటం కానివ్వండి, ఈ విజయవాడ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉన్న విషయం అందరూ కూడా తెలిసిందే. అన్నిటికంటే మన అమ్మవారు మరి దేశవ్యాప్తంగా కూడా కనకదుర్గ గుడి అంటే చాలా ప్రాశస్త్యం పొందింది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని విజయవాడ ఇమేజ్ని బిల్డప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం, ఈ రాష్ట్రాన్ని దేశంలో ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళడానికి ఇతర రాష్ట్రాలు ఏ రాష్ట్రంతో కూడా తీసిపోకుండా, ఇంకొక నాయకుడు ఎవరైనా సరే హైదరాబాద్తో బెంగళూరుతో పోటీ పడాలనే ఆలోచన కూడా చేయరు. అమ్మో అది ఎక్కడో ఉందిలే, మనం ఏదో మెల్లగా స్టార్ట్ చేద్దామని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మన రాష్ట్రాన్ని, ప్రత్యేకంగా అమరావతిని ప్రపంచ స్థాయి నగరాలతో పోటీ పడే విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఆలోచన కానివ్వండి. సో వీటన్నిటి దృష్టిలో మనం ఏదైతే మన ఎంపీ గారి నాయకత్వంలో, శాసనసభ్యుల ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మరి విజయవాడ ఇమేజ్ని పెంచడానికి చేసే కార్యక్రమంలో భాగంగా చిన్న చిన్న ఇబ్బందులు మనకి మన వారికి ఎదురైనా కూడా వాటిని ఉపేక్షించకుండా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటానికి కూడా మనందరం కూడా సిద్ధం అవ్వాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను మరి
ఒక మంచి పని చేస్తే చెడగొట్టడానికి ఎంతోమంది ఉంటారు. అసలు వాళ్ళు లేకపోతే ఆ మంచి పనికి విలువ కూడా రాదు. వైఎస్ కుటుంబం లేకపోతే చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఒక లెజెండ్ అయ్యేవాళ్ళు కాదు. ప్రతి నాయకుడు విలన్స్ ఉంటేనే హీరోలకి ఇమేజ్ పెరిగిద్ది. అలాగే ఇవాళ ఈ విజయవాడ ఉత్సవాన్ని వాళ్ళు ఈ రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో ఒక కార్యక్రమం జరుగుతుంది, విజయవాడ ఉత్సవం అంట, మనం కూడా వెళ్ళాలి అని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీనికి ఒక ప్రాధాన్యత లభించింది. అలాగే ఇది ఆషామాషా వ్యవహారం కాదు, ఎంతో వ్యయంతో కూడుకున్నటువంటి పని. మరి దీన్ని కేశినేని చిన్ని గారు కాబట్టి ఏమాత్రం లెక్క చేయకుండా ఖర్చు పెడతారు కాబట్టి ఈ కార్యక్రమం 100కి 100% సక్సెస్ అవడమే కాకుండా చరిత్ర ఉన్నంత వరకు కూడా ఈ కార్యక్రమం కంటిన్యూ అయితే ఒకరు ఆరంభించారు, ఇది కంటిన్యూగా వెళ్ళడమే కానీ ఎక్కడ ఆగడం ఉండదు. దీని మీద ఎంత దుష్ప్రచారం చేసినా, ఎవరెవరు ఎన్ని మాట్లాడినా ఇది ఆగే కార్యక్రమం కాదు. దీన్ని ఇంతకింత పట్టుదలతో కసితో ఇంకా మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తామని.